ఓం నమో వెంకటేశాయ. Welcome to Bangaram logics YouTube channel. ఈరోజు నేను ఇంకో సరికొత్త ఇంట్రెస్టెడ్ అప్డేట్తో వచ్చాను. మన ఛానల్లో ఈరోజు మనం SRIVARI SEVA additional quota and SRIVARI Seva Rathasaptami February additional quota గురించి చెప్తున్నాము. దానికంటే నాది చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. చూడండి మీరు, the additional quota for Srivari Seva Rathasaptami slot and Tirumala for the month of February two thousand twenty four will be release on twenty January first two thousand twenty four at eleven A M. అంటే ఇప్పుడు మీరు చూడండి, రథసప్తమికి ఏజ్ లిమిట్ ఉందండి ఎయిటీన్ టు ఫిఫ్టీ ఓన్లీ. అంటే బ్రహ్మోత్సవంస్ వైకుంఠ ఏకాదశి ఈ రథసప్తమికి ఏజ్ లిమిట్ అనేది ఉందండి. ఎయిటీన్ టు ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే తీసుకుంటారు. ఈ రథసప్తమి అనేది జనవరి ట్వంటీ ఎయిత్ లెవెన్కి వస్తుందండి, లెవెన్ పి ఏఎంకి వస్తుంది రథసప్తమి కోట. అలాగే the additional quota of Srivari Seva for both Tirumala and Tirupati non Rathasaptami, ఫిబ్రవరికి నాన్ రథసప్తమి, రథసప్తమి కాకుండా వాళ్ళకు కూడా తీసుకుంటున్నారు. ఫిబ్రవరి రిలీజ్ ఆన్ పన్నెండు గంటలకి ఫిబ్రవరి కోట అదే రోజు ఇరవై తేదీ రోజునే పన్నెండు గంటలకు వస్తుందండి. మళ్ళీ ఇంకొకటి చూడండి, the additional quota of Parakamani Seva Tirumala for the month of February two thousand twenty four will be release on twenty one two thousand twenty four one P M. మళ్ళీ చెప్తాను చూడండి, the additional quota of Rathasaptami, Rathasaptami additional quota అనేది age limit eighteen to fifty అండి. జాన్ ఫిబ్రవరి మంత్కి అది కూడా, అది వచ్చేసి ఇరవై తేదీ అంటే జనవరి ఇరవై తేదీ పదహారు గంటలకి ఇస్తున్నారండి. అలాగే additional quota for both Tirumala and Tirumala మరియు Tirupati కి నాన్ రథసప్తమి ఫిబ్రవరి కోటాకి పన్నెండు గంటలకండి, ఇరవై తేదీ పన్నెండు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే the అడి additional quota Parakamani Seva, Parakamani additional quota ఆ రోజు ఇరవై తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకి రిలీజ్ చేస్తున్నారండి. దీని యొక్క అంటే స్లాట్స్ ఎలా బుక్ చేసుకోవాలి అనేది కూడా నేను వీడియో చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మన ఎండ్ స్క్రీన్లో లాస్ట్ కూడా కనిపిస్తుంది, దాన్ని చూసి మీరు చూడవచ్చు. Thank you thank you for watching. Subscribe, like, comment. Om Namo Venkatesaya. Thanks for watching Bangaram logics.